తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సమగ్ర శిక్ష జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కాంట్రాక్టు సిబ్బంది చేపట్టిన నిరవధిక సమ్మె రెండవ రోజు కొనసాగింది. సమ్మెలో భాగంగా కలెక్టరేట్ వద్ద రెండవ రోజు ధర్నా నిర్వహించారు. ఫ్యాప్టో సెక్రటరీ జనరల్ సిహెచ్ మంజుల ధర్నా శిబిరాన్ని సందర్శించి సమగ్ర శిక్ష సిబ్బందికి సంఘీభావం ప్రకటించారు. కార్యక్రమంలో సమగ్ర శిక్ష జాయింట్ యాక్షన్ కమిటీ జిల్లా ప్రధాన కార్యదర్శి యు కళ్యాణి నాయకులు పాల్గొన్నారు.
ఉన్న వాళ్ళు కూడా ఎలక్షన్లు దగ్గరలో ఉండని ఈ కాబట్టి వాళ్ళలో కూడా సిపిఎస్ అనే మాట మీరు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ కాలంలో మన సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన జేఏసీకి ధన్యవాదాలు.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగ ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. మరణించిన ఉద్యోగుల కుటుంబాలను, మరణించిన ఉద్యోగ ఉద్యోగులను సమగ్ర సరికి సమాన వేతనాన్ని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మరణించిన ఉద్యోగుల కుటుంబాలు.
ప్రకాశం జిల్లాలో ఈ సమగ్ర శిక్ష కార్యాలయాల నందు కానివ్వండి, ఎంఈఓ ఆఫీసుల నందు కానివ్వండి, పనిచేస్తున్నటువంటి పాఠశాలలందు కూడా పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా ఉద్యమాభినందనలు. ఉపాధ్యాయుల మీద కానీ ప్రేమతో ఏ సౌలభ్యాల్ని ఇవ్వవు. కానీ మిగతా ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వానికి మధ్య ఉన్న డిఫరెన్స్ ను మనం గమనించినట్లయితే మిగతా ప్రభుత్వాల్లో ఒక పోరాటం చేస్తాము అంటే వాళ్ళలో కొంత స్పందన వచ్చేది, చర్చలకు పిలవడం జరిగేది. కానీ ఈ రోజున మీరు నాలుగు రోజులు పెన్ డౌన్ చేసి రేపటి నుంచి సమ్మెకి వెళతాము అని చెప్తే ఆ ముందు రోజు ఏదో చర్చలకి పిలిచినట్లుగా పిలిచి మీరు ముందు సమ్మె మాన్ మానండి, ఆ తర్వాతే చర్చిద్దామనే పద్ధతిలో ప్రభుత్వం ఉంది. దీన్ని మనం ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మొండివాడే రాజైనప్పుడు ఆ మొండివాడిని తలదించేటట్లుగా చేయడం కోసం.
పనిచేస్తున్న అందరు ఎంప్లాయీస్ కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నారు, అన్ని విభాగాల వాళ్ళు. ఈరోజు మేము సమ్మె చేపట్టడానికి ముఖ్య కారణం మాకు ఎంటీఎస్ అమలు చేయాలని, మా న్యాయమైన డిమాండ్లు గ్రాట్యుటీ ఇవ్వాలని, హెల్త్ లీవ్లు ఇవ్వాలని చెప్పని మా న్యాయమైన డిమాండ్లు తెలియజేస్తూ ఈ సమ్మెను కొనసాగిస్తున్నామండి. గడిచిన ఏడు సంవత్సరాలుగా ఉద్యోగ భద్రత లేకుండా, మాకు వేతనాల పెరుగుదల లేకుండా జరుగుతుందండి. ఈ రోజు వరకు ఏడు సంవత్సరాల నుంచి చిరుద్యోగులకి పద్నాలుగు వేల జీతంతోనే కొనసాగిస్తున్నారు. ఈ రోజు పెరిగిన జీవన ప్రమాణం మనకి చూస్తూ ఉంటే ఆటో ఖర్చులు కానించి గ్యాస్ సిలిండర్ కానించి అన్ని ఖర్చులు పెరిగిన ఈ రోజున ఏడు సంవత్సరాల నుంచి మనకి జీవన ప్రమాణం ఎంత పెరిగింది. కానీ మా ప్రాజెక్టులో పనిచేసే ఉద్యోగులకి ఈ రోజు వరకు ఏడు సంవత్సరాల నుంచి మాకు జీతభత్యాలు అనేది పెరుగుదల లేవండి. అదే కాకుండా ఈ ప్రాజెక్టులో పదిహేను సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వివిధ విభాగాల వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వారికి ఎటువంటి ఉద్యోగ భద్రత లేదండి. ఇన్ని సంవత్సరాలు పనిచేసినా సరే ఉద్యోగం నుంచి వెళ్ళేటప్పుడు వీళ్ళకి ఒక రూపాయి కూడా వచ్చే అవకాశం లేదు. అలాగే ఈ ఉద్యోగం చేస్తూ కోవిడ్ సమయంలో చాలా మంది మరణించడం జరిగింది. వారి కుటుంబాలను ఆదుకోవాలి, వాళ్ళకి కంపాషనేట్ అపాయింట్మెంట్ అనేది మాకు కావాలని చెప్పని మా న్యాయమైన డిమాండ్లు.
మినిమం టైం స్కూల్ కూడా అందుకోని పరిస్థితిలో ఉన్నాము. మేము బీఈడి క్వాలిఫై అయ్యి, టెట్ కూడా క్వాలిఫై అయ్యి అందరూ పన్నెండు సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాము. కానీ ఇంతవరకు కూడా మాకు మినిమం టైం స్కీమ్ లేదు, మాకు ఉద్యోగ భద్రత లేదు, మాకు నిజమైన జాబ్ చార్ట్ కూడా లేదు. మా జాబ్ చార్ట్ని కూడా సచివాలయంకి ఇచ్చున్నారు, మమ్మల్ని గుర్తించలేదు ఇంతవరకు. మేము బీఈడి కూడా క్వాలిఫై అయినప్పటికి కూడా మమ్మల్ని ఇంతవరకు ఎండిఎస్ కూడా అమలు చేయకుండా నాలుగు సంవత్సరాల నుంచి మాకు పాదయాత్రలు చెప్పిన ఏ విభాగాలకు కూడా మాకు కామన్ సమాన పనికి సమాన వేతనం ఇస్తాము అని చెప్పేసి కన్నడ పద్ధతిలో ఉన్న వాళ్ళందరూ రెగ్యులర్ చేస్తామని చెప్పేసి పాదయాత్రలు చెప్పి ఉన్నారు. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు కూడా గడిచిపోయింది, కానీ ఇంతవరకు మాకు చెప్పిన ఏ హామీలు కూడా మాకు నెరవేర్చలేదు. మరి ఎందుకు చేస్తున్నారో మాకు శాలరీస్ కూడా ఇవ్వలేదండి. నాలుగు నెలలకు గాను మొన్న రెండు నెలలు ఇచ్చున్నారు. అది కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము సమ్మె చేస్తేనే ఇచ్చున్నారు. అంటే మేము సమ్మె చేస్తేనే మీరు ఇస్తారా నాకు మాకు తెలియక అడుగుతున్నాము. మీరు ఎట్లయినా సరే మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, రెగ్యులర్ చేయాలి. ఇన్ని సంవత్సరాలు మేము జాబ్ చేస్తున్నాం కదా సార్, ఇన్ని సంవత్సరాలు జాబ్ చేస్తున్నప్పుడు మాకు ఎటువంటి మినిమం టైమ్స్ ఇవ్వకుండా మీరు ఇంతవరకు చేపించుకుంటూ సమాన పనికి సమాన వేతనం.